హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. అండ్ అలాగే మీ అందరూ కూడా బాగుండాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే బ్లాగ్లో మా చెల్లెలు వాళ్ళు వెళ్ళిపోయారు, ఇంకా మేము కూడా తొందరగా బయలుదేరాలి అని చెప్పాను కదా. సో ఈరోజు ఎర్లీ మార్నింగ్ 4కే లేపేసాడు అనమాట నాన్న. ఎందుకంటే తొందరగా వెళ్ళాలి, స్కూల్ ఉంది కాబట్టి స్కూల్ టైంకి పాపను పంపించేసేయాలి అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ తొందరగా లేపేశారు. ఫస్ట్ బస్కే బయలుదేరేద్దామని చెప్పేసి. ఇంకా సరేలే అని చెప్పి నేను కూడా 4కి అంతా లేసేసాను. ఇంకా అక్షయ పాప పూజ పాప అయితే పడుకుని ఉన్నారు. ఇంట్లో వాళ్ళంతా పడుకున్నారనమాట. నేను మా నాన్న మాత్రమే లేసాము. ఇంకా నాన్న ఎలాగో ఇంట్లో దీపారాధన చేస్తాడు కాబట్టి యాజ్ యూజువల్గా లేసేస్తాడనమాట మార్నింగ్ మార్నింగే. యాక్చువల్గా అయితే నాన్న 5 కల్లా లేస్తారు. 6 కంతా స్నానం అది చేసుకొని దేవుడి రూమ్ అంతా చెత్త అంతా తోసేసి నీట్గా క్లీన్ చేసుకొని దీపారాధన అయితే చేసేస్తారు. యాక్చువల్గా అమ్మ ఎప్పుడు చాలా రేర్ అనమాట దీపారాధన చేయటం. శుక్రవారం మంగళవారం మాత్రం అమ్మ దీపారాధన అంటే నాన్న ఆల్రెడీ దీపారాధన చేసేస్తాడు. ఆ తర్వాత ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసేసుకొని తర్వాత అమ్మ స్నానం చేసుకొని పోయి ధూపం వేసి వస్తుందన్నమాట, అంతే. సో అలాగా ఇంకా ఈరోజు నేను ఎలాగో ఊరికి వెళ్ళాలని చెప్పాను కాబట్టి నాన్న 4కే లేపేశాడు. ఇంకా లేసిందే మొదలు చూస్తున్నాను అనమాట, ఎవరైనా లేసారా, ఇంకా నేను ఒక్కదాన్నే లేసానా అని చెప్పేసి చూస్తున్నాను. మా వీధిలోంచి బయట కొంచెం ముందుకు వస్తే రామాలయం ఉంది, చాలా వరకు మీరు చూసే ఉంటారు. మా ఎంగేజ్మెంట్ ఇక్కడే జరిగింది, మా పిల్లలకి నామకరణం అన్నీ ఇక్కడే జరిగాయి అనమాట ఈ టెంపుల్లోనే. సో చూస్తున్నాను మా వీధిలో ఎవరైనా లేసారా ఒకవేళ చూద్దామని చెప్పి. మామూలుగా అయితే పల్లెల్లో లేసేస్తారు కదా, సో అందుకని చెప్పి ఇప్పుడు ఏమైనా లేసారేమో అని చెప్పి. యాక్చువల్గా 4:15 అలా అయిపోయింది ఇప్పుడు టైం అయితే. ఇంకా లేసిందే మొదలు లేపుతూ ఉంటే సరే లేద్దాం లేద్దాం నిద్ర తక్కువ కదా ఈ మధ్య అన్నట్టుగా ఉండిపోయాను. 4:10కేమో లేసాను, 10 minutes లేట్గా. తర్వాత చూద్దాం ఒకవేళ ఎవరైనా లేసారేమో అని వచ్చి చూస్తే ఎవరు లేలే అనమాట. అప్పటికి అందరూ హ్యాపీగా నిద్రపోతున్నారు. ఇంకా సరేలే అని చెప్పి ఇంకా నేను లేసిందే మొదలు స్నానం అయితే చేయలేదు, కానీ అమ్మ వాళ్ళ ఊళ్ళో చలి ఎక్కువ, సో అందుకే స్నానం చేయలేదు. ఫేస్ వాష్ చేసేసుకొని ఇంకా పాలు ఉంటే టీ పెట్టుకొని తాగేస్తున్నాను. అండ్ పూజా పాపకు అయితే కొంచెం పాలు కాంచి బుడ్డీలో ఇచ్చేసాను, అది తాగేసింది నిద్రలోనే. ఇంకా మిగిలిన పాలు ఉంటే నేను కొంచెం టీ పెట్టాను అనమాట. ఆ టీ నేను కొంచెం తీసుకున్నాను. ఇంకా నాతో పాటు నాన్న లేసాడు కదా, యాక్చువల్గా నాన్న టీ తాగడు, ఇంకా కొంచెం అలాగే పెట్టాను అనమాట, ఒకవేళ తాగుతాడేమో అని చెప్పేసి. నాకు అలవాట్లేదు కదా, నాకు వద్దులేను అని చెప్పేశాడు. ఇంకా మా తమ్ముడు నాతో కూడా కాలేజీకి బయలుదేరుతున్నాడు అనమాట. ఇంకా వాడు వస్తున్నాడు నాతో కూడాని. ఊర్లో వదిలేసి నేను అట్లే కాలేజీకి వెళ్ళిపోతాను, మీరు బయలుదేరండి అని. ఇంకా వాడు లేసాడు, వాడు కూడా కొంచెం టీ ఇచ్చారనమాట. మిగిలిన టీ ఎందుకులే వేస్ట్గా పడేయటం అని చెప్పేసి. అమ్మ అయితే తాగేస్తుంది కానీ ఆ టీ ఎందుకు వేస్ట్గా పడేసేదని చెప్పి అలాగే పెట్టాను. ఇంకా మా తమ్ముడు ఎవరు తొందరగా, అమ్మ తొందరగా లేస్తే అమ్మ తాగుతుంది, వాడు తొందరగా లేస్తే వాడు తాగుతాడని చెప్పేసి. ఇంకా నా పనంతా ఫినిష్ చేసుకొని నేను రెడీ అయిపోయే కొందికి 5 అయిపోయింది. అరౌండ్ నాకు 1 అవర్ పట్టింది అనమాట రెడీ అవటానికి. అంటే పాలు కాంచి పిల్లలకు తాపిచ్చి, ఇంకా తర్వాత నేను ఫేస్ వాష్ చేసేసుకొని టీ తాగేసి రెడీ అయ్యేసరికి ఇంత టైం పట్టిందనమాట. ఇంకా మా తమ్ముడైతే లేస్తాడు. ఇంకా వానికి కూడా నేను టీ వేడి చేసి ఇవ్వాలి. సో వేడి చేసి ఇస్తున్నాను, వాడు రెడీ అయిపోతున్నాడు అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా చెట్లో అమ్మ వాళ్ళు నిన్న పూలు తీసుకొచ్చారని చెప్పాను కదా, సో అవి డ్రమ్లో వేసి పెట్టామన్నమాట. నీళ్ళ డ్రమ్లో ఫ్రెష్గా ఉంటాయి, ఎందుకంటే మా ఇంట్లో ఫ్రిడ్జ్ లేదు, సో అమ్మ వాళ్ళ ఇంట్లో. సో అందుకని చెప్పేసి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇప్పుడైతేని. ఇంకా అక్షయ పాప ఏమో మమ్మీ 2 పూలు తీసుకో మమ్మీ, మనం ఊరికి తీసుకుపోదాం, చాలా ఫ్రెష్గా ఉన్నాయి అంటే ఒక 4 ఫ్లవర్స్ అలా తీసుకున్నాను, ఇంటికి తీసుకెళ్దామని చెప్పేసి. ఇంకా అక్షయ పాపకు ఒక ఫ్లవర్ పెట్టాను. పూజ కూడా అడిగిందనమాట, ఆ వెనక లేసేసింది. కాకపోతే నేను దానికి పెట్టాలి, బరువు ఎక్కువగా ఉంటుంది కదా, ఎందుకులే చిన్నపిల్ల మోయలేదని చెప్పేసి. పువ్వు అది బరువు ఎక్కువగా ఉందన్నమాట, పెద్దగా ఉంది పువ్వు. అండ్ దీనికి హెయిర్ చాలా చిన్నది కదా, సో అందుకని చెప్పేసి తనకైతే నేను పువ్వు పెట్టలేదు. ఇంకా మా తమ్ముడు తీర్థయాత్రలకు వెళ్ళేసి వచ్చాడని చెప్పాను కదా, టూర్ వెళ్ళేసి వచ్చారు కావడెత్తుకొని వెళ్ళిన తర్వాత అని చెప్పాను కదా. వాళ్ళు 4 డేస్ వెళ్ళేసి వచ్చింటే ప్రసాదాలు అవి చాలా ఉన్నాయన్నమాట. సో వాడు అవన్నీ ఎత్తుతున్నాడు, నేను నాన్న అరుస్తూనే ఉన్నాడు అనమాట. సో పడుకుని ఉన్నారు కదా, పూజ పాప అప్పుడే లేచిందని చెప్పేసి దాన్ని తీసుకొని లేస్తున్నాను. వాడు అక్కడే కూర్చునేసాడు, బెడ్ మడవకుండా ప్రసాదాలన్నీ బెడ్ మీద పెట్టుకున్నావు ఏంట్రా అని. అయితే వాడు ఏమంటే నేను కిందకి క్లాత్ వేసుకొని కూర్చున్నాను, సో ఉన్నీలేనా అని చెప్పి నిద్ర మత్తులో అలా అరుస్తున్నాడు అనమాట. సరేలే పోనీ, ఇంకా మా నాన్న ఏం చేయలేక చెప్పలేక, అంటే వాడు కూడా అనుకోకుండా సడన్గా కూర్చొని తీసేసాడులేండి అనుకోకుండా. సో అందుకని చెప్పేసి అలా అయిపోయింది. ఇంకా సరేలే వాడు తీసేసాడు. ఇంకంతా అయిపోయిన తర్వాత మేమైతే అక్కడి నుంచి బయలుదేరేసాము. ఆ వీడియో అయితే షూట్ చేసుకోలేదు. ఇంకా వచ్చేసిన తర్వాత ఏమో ఇంటికి వచ్చేసిన తర్వాత చూస్తున్నానంట, మాకు ఇంటికి వచ్చే కొందుకు 8 అలా అయిపోయింది టైము. ఇక్కడైతే బాగా ఎండ వస్తుంది కానీ కొంచెం మా ఊరికి దగ్గర దగ్గరగా అయితే వర్షం బాగా పడుతుంది. మేబీ ఇక్కడ కూడా పడచ్చు అని అనుకుంటూ ఉన్నామన్నమాట. అప్పటికే మా ఊరికి 1 కిలోమీటర్ వరకు పడింది కానీ వర్షం మా ఊర్లో పడలే. సో పడుతుంది అనుకుంటూ ఉన్నాము. ఇంకా ఆలోపు వర్షం అయితే పడింది. నేను 8కంతా ఇంటికి వచ్చానని చెప్పాను కదా. సో ఇంటికి వచ్చే వేళకి మా ఇంట్లో టిఫిన్ చూడండి ఎంత ఉందో. నైట్ అన్నం ఉంటే సర్ది తాగటానికని కలిపి పెట్టుకున్నారు. ఇంకా కొద్దిగా అన్నము అక్షయ పాప క్యారీ చేద్దామని చెప్పి చేశారనమాట. అది కూడా సరిపోదు, అంత తక్కువగా ఉంది. ఇంకా ఫ్రిడ్జ్ అయితే చూడండి కొంచెం మెస్సీ అయిపోయింది అనమాట. నేను వెళ్ళి 1 వీక్ అలా అయిపోయింది కదా ఊరికి, సో కొంచెం గబ్బుగా అయిపోయింది. అండ్ ఈ మధ్య ఫ్రిడ్జ్ కొంచెం రిపేర్ వచ్చేసిందిలేండి. సో అందువల్ల 1 వీక్గా మునగాకైతే చేయలేదన్నమాట. ఎంత గబ్బు అయిపోయింది, దీన్ని కూడా అంతా పడేసి ఇంకా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకోవాలి. సో ఇదంతా చేసుకోవాలంటే నాకు చాలా వరకు టైం పడుతుంది. సో అందుకని చెప్పేసి ఇవన్నీ క్లీన్ చేసుకుందామని ఇంకా మా తమ్ముడిని పాపని చూసుకోమని చెప్పేసి నేను క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ముందుగా నాకు స్నానం చేసుకుని రాలేదు కాబట్టి ముందుగా ఫ్రెష్ అయిపోయి స్నానం చేసేసుకొని ఆ తర్వాత ముందుగా దేవుడి రూమ్ క్లీన్ చేసుకొని దీపాలు అయితే కడిగేసుకున్నాను అనమాట. ఎందుకంటే వాడు ఉన్నాడు కదా, పాపను పట్టుకొని ఉన్నాడు కాబట్టి వాటిని క్లీన్ చేసేటప్పుడు పాప వచ్చి గబ్బు చేసేస్తుంది అనమాట. మామూలుగా అయితే అవన్నీ లాగటము, నేను బొట్లు పెడతాను, గబ్బు చేసేస్తుంది. సో అందుకని చెప్పేసి నేను వాడు ఉన్నాడు కదా నువ్వు పట్టుకోరా, నేను క్లీన్ చేసుకునేస్తాను, తర్వాత కావాలంటే బయట క్లీన్ చేసుకుంటాను అని చెప్పి. ఈ లోపు బయట కూడా వర్షం పడుతూ ఉండిందనమాట. సో అందుకని చెప్పేసి అండ్ ఈ పని చేయక ముందుగానే గుడ్డలు అనేవి నేను 1 వీక్ ముందు ఊరికి వెళ్ళేటప్పుడు వదిలేసి వెళ్ళున్నాము, కొంచెం పిల్లలు ఉంటేనే. సో అవి నావి అంతా ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని ఎత్తి మిషన్కి వేసాను అనమాట. సో చూపిస్తాను నేను అవి కూడా. ఇంకా వర్షం తగ్గిన తర్వాత ఏమో ఇంక ఇంటి ముందు ముగ్గు పెట్టుకున్నాను, ఇలా పెట్టుకున్నాను అనమాట. సింపుల్గా ఎలా ఉంది అనేది చెప్పండి. వర్షం అంతా తగ్గిపోయిన తర్వాత ఇలా ఉంది. ఇంకా చెట్లో పూలు కూడా ఉన్నాయి. ఇంకా వాడైతే టిఫిన్ చేసి ఇవ్వాలి. ఇంక ఈలోపు నేను మళ్ళీ టైం ఎక్కువ అయిపోతుంది, 10 పైన అయిపోయింది అనుకోండి, కొంచెం నాకు అనీజీగా అనిపిస్తుంది కాబట్టి నేను వచ్చింది 8 కాబట్టి తొందర తొందరగా దీపారాధన కూడా చేసుకుంది, ఎలాగో కడిగేసుకున్నాను కదా అని చెప్పేసి దీపారాధన అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. సో ఎలా ఉంది అనేది నాతో కామెంట్లో చెప్పండి. యాక్చువల్గా మాకు మందారాల పూలు లేవు, పక్కన ఆంటీ వాళ్ళకి పూస్తాయి అన్నమాట చాలా వరకు చెట్లలోనే. ఈ విషయం వీడియోస్లో చాలాసార్లు చెప్పాను అనుకుంటా మీ అందరికీ. సో వాళ్ళకి అవి మిగులుతాయి అన్నమాట. చాలా అంటే చాలా పూలు పూస్తాయి వాళ్ళ చెట్లలో. సో ఆంటీ ఇస్తారనమాట నాకు ఎప్పుడు పెట్టు దేవుళ్ళకి అని చెప్పేసి ఇస్తూ ఉంటారు. సో అందుకని చెప్పేసి ఆ పూలు ఇంకా నేను రోజా పూలు తీసుకున్నాను అనమాట ఇలాంటివి. సో వాటిని అంతా కలిపి ఇలా దీపారాధన అయితే చేసుకున్నాను. సో ఎలా ఉంది అనేది నాతో కామెంట్లో చెప్పండి. నేను ఇది చాలా రోజులప్పుడు తీసుకున్న వీడియోస్ అండి, ఒక 2-3 వీక్స్ బ్యాక్ అనమాట, వినాయక చవితి ముందు వ్లాగ్స్ ఇవన్నీ. ఈ మధ్య రీసెంట్గా అయితే నేను వ్లాగ్స్ ఏవి తీసుకోలేదు, తీసుకునే సిచ్యుయేషన్లో కూడా లేను. ఎందుకనేది మీకు అర్థమయ్యే ఉంటుంది అని అనుకుంటున్నాను. రాబోయే వీడియోస్లో ఖచ్చితంగా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా 2-3 వీడియోసే అనమాట పాత ఉండేది. సో అవి అయిపోయిన తర్వాత న్యూగా స్టార్ట్ చేస్తాను వీడియోస్. సో వాటిల్లో నేను చెప్పకపోయినా మీకు అర్థమైపోతుంది ఎందుకు నేను ఒక 2 వీక్స్ 3 వీక్స్గా వీడియోస్ ఏవి తీసుకోలేదు అని చెప్పేసి. చాలా వరకు నా వీడియోస్ చూసే వాళ్ళకైతే ఇవాళకి అర్థమైపోయి ఉంటుంది. ఇంకా దీపారాధన చేసిన తర్వాత ఏమో ఒక వాన వచ్చేలాగా ఉంది కదా అని చెప్పేసి గుడ్డలన్నీ తెచ్చి ఆరేసేసాను. ఇంకా ఎలా ఆరిపోతాయి తొందరగా అని చెప్పేసి. ఇంకా ఆరకి కొంచెం సౌకర్యం తక్కువ, సో అందుకని చెప్పి నేను ఇక్కడ ఇలా కింద తీసుకొచ్చి ఆరేసుకున్నాను. వర్షం పడి నిలిచిపోయిన తర్వాత ముగ్గేసుకున్నాను కదా, సో ముగ్గు బాగా ఆరిపోయి ఉంటుంది, ఇప్పుడు చూసుకుందాం కానీ ఎలా ఉంటుందా అని చెప్పి. అంటే నేనేం అంత బాగా వేస్తానని కాదు, కానీ ఏదో నాకు వచ్చినంతలో కొంచెం నాకు నచ్చినట్టుగానే వేసుకుంటాను అని నా ఫీలింగ్ అనమాట. ఇంకా చెట్లో పువ్వులు కూడా ఉన్నాయి, కోయలేదు ఎందుకంటే టైం అయిపోయింది కదా. సో దీపారాధన చేసుకోవడానికి ఇంక ఈవినింగ్ పూజ చేసేటప్పుడు ఎలాగో మనం పువ్వులు పెట్టాలి కాబట్టి సో అప్పుడు పెడదాంలే అని చెప్పేసి చెట్లో పువ్వులు అయితే అలాగే ఉంచేసాను. తర్వాత కోసుకుందాంలే, టిఫిన్ చేయాలి, క్యారీ చేయాలి అని చెప్పేసి.
సో ఆరిన తర్వాత అయితే ఇలా ఉంది నా ముగ్గు. ఎలా ఉంది అనేది కమెంట్లో చెప్పండి. నేను మ్యాక్సిమం ఓన్గా వేసుకోవటానికి ట్రై చేస్తాను వీలైనంత వరకు. అప్పటికి నాకు ఏదైనా డిజైన్ గుర్తుకు రాకపోతే అప్పుడు చూస్తానన్నమాట, యూట్యూబ్లో కానీ లేకపోతే నెట్లో కానీ చూసి దానికి తగ్గట్టుగా నాకు నచ్చినట్టు వాళ్ళకి వేసింది కొంచెం నాకు నచ్చినట్టు అలా మార్చుకుంటూ వేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడైతే పాలు కాంచి పెట్టినప్పుడు పాలన్నీ ఇలా స్టవ్ మీద అంతా పడిపోయాయి అనమాట. ఇంకా దీంట్లో ఉన్న కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి కదా, సో అవన్నీ కడిగి పెట్టేసుకున్న తర్వాత ఏమో కూరగాయలు అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే పాపకి క్యారీకి ఇచ్చి పంపించాలి కదా, సో అందుకని చెప్పేసి బెండకాయ చేద్దాం అనిపించి బెండకాయ కట్ చేసుకున్నాను. ఇంక ఈరోజు టైం అయిపోయింది, పాపనైతే స్కూల్కి పంపించేశాను. ఎందుకంటే మా తమ్ముడు వెళ్ళేటప్పుడు వాడు కాలేజ్కి వెళ్ళాలి కదా, సో వాళ్ళు వెళ్ళేటప్పుడేమో నేను వాడి క్యారీ ఇచ్చి పంపించేద్దాము, రోడ్లోనే అనమాట వాడు వెళ్ళే దగ్గరే బస్ స్టాప్కి పాపకి స్కూల్కి ఒక 10 అడుగులు 15 అడుగులు ఉంటుంది అంతే. సో వాడు ఇచ్చేసి క్యారీ తర్వాత ఎక్కిపోరా అని చెప్పి చెప్దామని చెప్పి చెప్పాను. వాడు కూడా సరేలే అన్నాడా. ఇంకా టిఫిన్ చేస్తే చేస్తే ఎలాగో భోజనం కూడా చేసేద్దాంలే, అన్నమే కన్నము కూర కదా పాపకు చేసి పంపించేద్దాము, వీడు టిఫిన్ తినేసి కొందుకి అని చెప్పేసి ఒక పక్క టిఫిన్ చేసుకుంటూ ఒక పక్క వంట చేసుకుంటూ పాపకు కూడా చేసుకోవాలి కదా వంట చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ యాక్చువల్గా ఆత్రంలో నేను ఆయిల్ వేయటం మర్చిపోయాను అనమాట. ముందుగా బెండకాయలు వేసేసాను, ఆ తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. మామూలుగా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత బెండకాయలు వేసామనుకోండి కొంచెం పచ్చివాసన తగ్గుతుంది, జిగట తగ్గుతుంది. నేనేమంటే దానికి ఆపోజిట్ అనమాట, ముందుగా బెండకాయలు వేసేసి తర్వాత ఆయిల్ వేసాను, అందుకే కొంచెం ఎక్కువ జిగట వచ్చిందనమాట. సో ఇలా వేపుకోవటం కంటే అలా వేపుకుంటే ఒక 2 నిమిషాలు కొంచెం తగ్గుతుంది. ఇంకా వేసుకున్నాను, ఇంకా తప్పదు కదా అని చెప్పేసి. ఇంకా టైం వచ్చేసి 10 అయిపోతుందండి. సో ఇంక ఈరోజైతే సింపుల్గా ఇలా చేసుకుందాం, ఏం చేసుకుందాం అనుకున్నాను. ఇంకా మా తమ్ముడు వచ్చాడు కదా, సో వాని కోసం ఏదైనా చేసుకుందాం టిఫిన్ కొత్తగా అనిపించింది. కొత్తగా ఏం కాదు, యాజ్ యూజువల్గానే. బట్ వాడికైతే పల్లెలో ఉంటాం కాబట్టి ఎక్కువ సంగటి అన్నము అవి చేసుకుంటూ ఉంటాం, దోశలు ఇడ్లీలు కొంచెం తక్కువ. అందుకని చెప్పేసి నేను ఈరోజు ఊతప్పం చేద్దామని చెప్పి రెడీ అయితే చేసుకున్నాను. ఎందుకంటే ఊతప్పం వాడు చాలా తక్కువ అనమాట తినటం, సో అందుకని చెప్పేసి ఇంకా ఊతప్పంలోకి ఈరోజు క్యారెట్ అయితే వేసుకుందాము బాగుంటుంది అని చెప్పేసి క్యారెట్ అయితే వేసుకుంటున్నాను. యాక్చువల్గా ఊతప్పంలోకి ఏవేవైతే వేస్తారో అవన్నీ వేసుకుంటున్నాను అనమాట. క్యారెట్ తర్వాత కొంతమంది క్యారెట్, బీన్స్, ఇంకా ఆల్మోస్ట్ కూరగాయలు అన్నీ సన్నగా కట్ చేసి ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసి వేస్తారు. బట్ నేనేమంటే పచ్చి క్యారెట్ అలానే వేసేసాను అనమాట. ఎందుకంటే క్యారెట్ ఒకటే వేస్తున్నాను కదా, సో టైం అయిపోతుంది. దాంట్లో ఆయిల్ వేసి ఫ్రై చేసి పచ్చివాసన పోయేంత వరకు తీసేసామంటే అప్పటికే అయిపోతుంది. ఇంకెలాగ ఇవన్నీ పచ్చి వేస్తున్నాం కాబట్టి అడ్జస్ట్ చేసుకుందాంలే అని చెప్పి అలాగే వేసేసాను. ఇంక ఇవంతా కలిపి పెట్టుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎత్తేసుకునే టైం అయిపోతుంది. అందులో వేరే నాకు కొంచెం ఇబ్బంది కనిపిస్తుంది, జర్నీ చేసి వచ్చాను కదా, ఇంక ఇంట్లో వర్క్ అంతా చేసుకున్నాను కదా, ఇదంతా అయ్యేసరికి నాకు అరౌండ్ టైం ఎక్కువ అయిపోతుంది. ఇంకా వాడు కూడా టైం తొందరగా అయిపోతుంది, వెళ్ళాలి కాలేజ్కి, నాకు టైం అయిపోతుంది అక్క అని చెప్తున్నాడు అని చెప్పేసి తొందరగా చేసేద్దామని చెప్పేసి చేసేసుకుంటున్నాను. ఇంకా కలిపేసాను అనమాట. చేత్తో కలిపి కొంతసేపు అలా పక్కన పెట్టేసాను. దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసి అదంతా బాగా కరిగి అంతా మొత్తానికి బ్లెండ్ అయ్యే కొంచెం టైం పడుతుంది కదా, సో అందుకని పక్కన పెట్టేసుకొని ప్లెయిన్ దోశలు ఒక 5-6 వేసి పెట్టేశాను. ఒకవేళ ఊతప్పం 1-2 తిని మళ్ళీ ప్లెయిన్ దోశలు ఏమైనా తింటే ఇబ్బంది కదా, కావాల్సి వస్తుందని చెప్పేసి ప్లెయిన్ దోశలు అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఊతప్పం అనేది వేద్దామని చెప్పి వేస్తున్నాను అనమాట. దోశ మామూలుగా అయితే రౌండ్గా వేయాలి అని చెప్పి నాకు కూడా ఉంటుంది, వీలైనంత వరకు రౌండ్గా వేయడానికే ట్రై చేస్తాను. నా దోశ రౌండ్గా వచ్చిందా లేదా అంటే నేను వేసిన దోశ రౌండ్గా వచ్చిందా లేదా అనేది మీరే చెప్పారు కామెంట్లో. ఇంకా ఊతప్పానికి అయితే అన్నీ కోసి పెట్టేసుకుని ఇంకా పెట్టుకున్నాను కదా, వేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఏమో నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, కొంచెం నేను నోట్లో టేస్ట్ చేశాను అనమాట, ఇవి వేసుకొని కానీ చూద్దామని చెప్పేసి కొంచెం తక్కువగా అనిపించింది. సో అందుకని చెప్పేసి కొంచెం తీసేసి ఫస్ట్ వేసేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపేసుకొని ఇంకా నెక్స్ట్ వేసుకుంటున్నాను అనమాట. ఇంకా వాడికైతే వేసి చేశాను. ఇంకా వాడు కూడా తినేసి కాలేజ్కి అయితే బయలుదేరేసాడు. ఇంకా అక్షయ పాపకైతే కూర అన్నం చేసి క్యారీకి వేసి స్నాక్స్ అవి పెట్టేసి వాటర్ బాటిల్ పెట్టేసి నాప్కిన్ అది పెట్టేసి స్పూన్ అంతా పెట్టి క్యారీకి కూడా ఇచ్చేసాను వాడికి కూడా. ఇంకా వాడు కూడా తీసుకొని వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నేను అందరికీ వేసి ఇచ్చేసాను. ఇంక ఇంట్లో వాళ్ళు కూడా అందరూ తినేసారు. ఇంకా లాస్ట్లో నేను ఒక్కదాన్నే ఉన్నానమాట. నేను టిఫిన్ అంతా చేసేసి ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసి తినే వాళ్ళకి టైం ఎంత అంటే 11:30 అనమాట. సో 11:30 అయిపోయింది. అప్పటికే నేను అనుకున్నాను, అబ్బా 11:30 అయిపోయింది, అయినా నాకు ఎందుకో ఆకలి వేయలేదు. జర్నీ చేసి వచ్చానా, వచ్చిన వెంటనే కొంచెం పాలు తీసుకునేది, పాలు తాగేస్తాను ఇంట్లో. ఇంకా ఇంట్లో పని చేసుకుంటున్నాను కదా, సో అందువల్లనేమో నాకు ఆకలి అనిపించలేదేమో అనిపించింది. తొందర తొందరగా పని అయిపోయింది అనుకోండి, కొంతసేపు ఫ్రీగా ఉండొచ్చు కదా అని చెప్పేసి. ఇంకెలాగో పాపను పట్టుకోవటానికి వాడు కూడా ఉన్నాడు కాబట్టి కొంచెం టెన్షన్ ఫ్రీగా ఉంటుందని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత వాడు వెళ్ళిపోయిన తర్వాత ఒక 10 మినిట్స్ అలా గ్యాప్ ఇచ్చాను. ఎందుకంటే ఎవరైనా వెంటనే బయలుదేరి వెళ్ళినప్పుడు వెంటనే స్నానం చేయటం కానీ, ఇంట్లో చెత్తలు ఊడవటం కానీ, కడగటం కానీ అవేమి చేయకూడదని చెప్తారు కదా, సో అందుకని చెప్పేసి అలాగే పెట్టేసుకున్నాను. ఇంకా 10 మినిట్స్ అలాగే ఉండిపోయాను అనమాట. పూజ పాపకు టిఫిన్ తినిపిస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత దానికి స్నానం చేయించే
దాన్ని నిద్ర పెట్టేసి, ఎందుకంటే పాలు తాగేసాను కదా, సో అందుకని చెప్పేసి. ఇంకా ఇంట్లో వాళ్ళకి ఎలాగో చేసి చేసానే అందరు తినేసారు, ఇంకా నేనే కదా అని చెప్పేసి ఇలా తినేస్తున్నాను అనమాట చేసుకొని. సో మామూలుగా అయితే ఇంతగా వీడియో నేను లెంత్గా పెట్టకూడదు, షేర్ చేయకూడదు, సింపుల్గా పెట్టేద్దాం అనుకున్నాను. బట్ ఎందుకు మీరు ఇంత లేట్గా తింటున్నారు, లేట్గా చూసుకుంటున్నారు, రేపు మీకు బేబీకి ప్రాబ్లం వస్తుంది కదా అని చెప్పేసి ఆ వీడియోస్లో నేను పెట్టినప్పుడు లేట్గా తినకూడదు, టైంకి తినాలి అట్లా అని చెప్పి కొంతమంది నాకు చాలా మంచిగా కామెంట్స్లో సజెస్ట్ చేస్తున్నారనమాట. సో వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇలాంటప్పుడు లేట్ అయిపోతుంది కానీ మామూలుగా అయితే అంత లేట్ అవ్వదన్నమాట. అట్లీస్ట్ నేను 9:30 10 కన్నా తినేస్తాను. మామూలుగా ఇలాంటి టైంలో అస్సలు భోజనం కానీ టిఫిన్ కానీ ఏమీ తినాలనిపించటండి నాకైతే. ఏం కూడా నేను స్వతహాగా నా చేత్తో ఏదైనా చేస్తే అస్సలు తినాలనిపించదు. మళ్ళీ ఎవరైనా చేసి పెడితే తినాలనిపిస్తుంది. నేను ఆ విషయం మీకు ఇంతకు ముందే కూడా షేర్ చేశాను అనుకుంటా కదా. బట్ నాకు ఎవరు చేసి పెట్టే వాళ్ళు లేరు. ఇంకెప్పుడైనా వస్తే అమ్మ చేయాలన్నమాట, లేదంటే ఇంకా నేనే చేసుకోవాల్సిందే. మా ఆయనకి వండడం రాదు, పెట్టడం తినటం మాత్రమే వస్తుంది, వండటం రాదు, తినిపించడం కూడా వస్తుంది. అవి రెండోదే చేస్తాడు మా ఆయన అంతే. ఇంకా నాకు చేసే వాళ్ళు కూడా ఉండరు. లేదంటే హోటల్లో తినాలి. హోటల్ అయితే ఎక్కువ ఖర్చు అయిపోతుంది కదా. నాకు ఎక్కువగా బయట ఫుడ్ తినటం కూడా ఇష్టం ఉండదు. లైక్ బిర్యానీ అలాంటి నాన్ వెజ్ ఐటమ్స్ అయితే తినాలనిపిస్తుంది, కానీ వెజ్ ఐటమ్స్ అయితే ఎందుకులే బయట తినటం, ఆల్రెడీ మనకు వచ్చిందే కదా ఇంట్లో చేసుకుందాం అనిపిస్తుంది. ఆశగా చేస్తాను కానీ తినలేను అనమాట. అది ఎంత బాగున్నానో తినటానికి కాదు. సో అలా అయిపోతూ ఉంటుంది. అలాంటి ఇప్పుడైతే అస్సలు తినటానికి కాదనమాట. సో అందుకని చెప్పి ఉన్న దాంట్లోనే ఒక దోశ హాఫ్ దోశ అలా తిన్నాను. బట్ ఈరోజు ఊతప్పంలో కాబట్టి 3 తినేసాను. మా ఆయన కూడా ఆశ్చర్యపోయాడు, అంటే నువ్వు 3 తిన్నావా అనేసి. సో ఇదండి బ్లాగ్. మీ అందరికీ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.